ఈరోజు జరిగే ఎలక్షన్లలో నేను చాలా మందితోటి మాట్లాడిన జరిగింది. ఇది మా పాత విలేజ్. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటా, కానీ రోజు నాకు ఇక్కడ ఉన్న సత్సంబంధాలతోటి ఈరోజు కాదు, నేను ఒక 20 రోజుల కిందనే నా మిత్రులకు, నా అందరితోటి, నా ఇక్కడ ఉన్న సత్సంబంధాలతోటి నేను తెలుసుకుంటే గోవర్ధన్ మెజార్టీ చూసుకోవాల్సిందే కానీ అందులో వేరే ఆలోచన ఏం లేదు. గోవర్ధను ఎంత మెజార్టీ వస్తుంది అంటే 1000 మెజార్టీ అయితే వస్తుందని అందరు చెప్తున్నారు. నేనైతే ఇంకెక్కువ రావాలని కోరుకుంటున్నా. ఇవాళ రాష్ట్రంలో కానీ ప్రతి గ్రామంలో కానీ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మాల్ గొడకొండ గ్రామంలో 100% కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. 17వ తారీఖు నాడు సాయంత్రం ఇదే విజయోత్సవ ర్యాలీలో నేను కాంగ్రెస్ పార్టీ బీసీసీ తరపు నుంచి నేను వచ్చి విజయోత్సవంలో నేను పాల్గొంటా. మా ఎమ్మెల్యే గారు కూడా, బాలనాయక్ గారు కూడా పాల్గొంటారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు గోవర్ధన్ 2-3 సార్లు, 2 సార్లు సర్పంచ్ చేసిండు, ఒకసారి ఎంపీటీసీ చేసిండు. మేము స్కూల్ నుంచి కూడా ఉన్నాం, ఆ అనుభవం ఉంది. ఎవరిని చీటింగ్ చేయలేదు, మోసం చేయలేదు. అవసరం అనుకుంటే ఆయన ఒక పని చేసి పెట్టేవాడే కానీ ఎవరికి అన్యాయం చేసేవాడు కాదు, ఎవరికి మోసం చేసేవాడు కాదు. కాబట్టి ఈసారి కూడా గోవర్ధన్కు ఈ మాలు గ్రామ ప్రజలు అందరూ మాలు గొడకొండల గ్రామ ప్రజలు అందరూ అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే ఈ ఉంగరం గుర్తు మీద ఆర్యవైశ్యులు కూడా, నేను ఆర్యవైశ్యుని కాబట్టి చెప్తున్నా, ఆర్యవైశ్యులకు కూడా అన్యాయం జరగవద్దంటే గోవర్ధన్కు ఓటేయాలి. ఎందుకంటే ఆర్యవైశ్యుల ఆ వ్యాపారస్తులను కూడా ఎన్నడూ గోవర్ధన్ ఒక ఛాయ్ కూడా అడిగే వ్యక్తి కాదు. ఆయన అవసరం అనుకుంటే జేబులోకి వెళ్ళి ఖర్చు పెడతాడు, మనకు న్యాయం చేస్తాడు. కాబట్టి ఆర్యవైశ్య ప్రతినిధిగా ఆలంపల్లి శ్రీనివాస్గా మాట్లాడుతున్నా, నేను కాంగ్రెస్ పార్టీ స్టేట్ లీడర్గా మాట్లాడుతున్నా నేను. కాబట్టి మన మాల్ గ్రామంలో గోవర్ధన్ వస్తే ఆర్యవైశ్యులు అందరు గెలిచినట్టే, బిజినెస్ చేసే వాళ్ళందరూ గెలిచినట్టే, బీసీ నాయకులు అందరూ గెలిచినట్టే, గొడకొండ గ్రామంలో ఎస్సీ ఎస్టీ బీసీలు అందరు గెలిచినట్టే. ఎందుకంటే ఆయన గత 3 సార్లు, ఒకసారి ఎంపీటీసీగా, 2 సార్లు సర్పంచ్గా పనిచేసింది కాబట్టి ఆయనకు అనుభవం ఉంది. బాలనాయక్ గారు ఎమ్మెల్యే గారి దగ్గర మంచి సత్సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి రేపు ఏ సమస్య ఉన్నా ఆయన తీసుకొచ్చి అభివృద్ధిలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వేరే వాళ్ళు వస్తే ఇవాళ 3 సంవత్సరాలు రేవంత్ అన్న కాదు, 30 సంవత్సరాలు రేవంత్ అన్న ఉంటాడు. ఎందుకంటే ఇవాళ రేవంత్ అన్న చేసే కార్యక్రమాలు చూస్తే అసలు 60 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలన కాదు, ఇంకో 60 ఏళ్ళు పరిపాలన చేసే స్థాయికి తీసుకొస్తున్నాడు రేవంత్ అన్న. కాబట్టి రేపు మన కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలి, మళ్ళా రేవంత్ అన్న రావాలి అంటే ఇవాళ గోవర్ధన్కి బలపరచాలి, మళ్ళీ బాలనాయక్ని బలపరచాలంటే మళ్ళీ 3 ఏళ్ళ నాడు కూడా బాలనాయక్ మళ్ళీ ఎమ్మెల్యే కావాలి. రేపు బాలనాయక్ కాబోయే మంత్రి కాబట్టి మన కాన్స్టిట్యున్సీకి కూడా, మన కాన్స్టిట్యున్సీకి మంత్రి అయితే మన ప్రతి గ్రామం మనం బొట్టు లాంటి వాళ్ళం. ఎందుకంటే మాలు గ్రామం అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది దేవరకొండ కాన్స్టిట్యున్సీలో. మా గొడకొండల గ్రామం అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు బాలనాయక్ ఈడ పొట్టు పెట్టే బయట పోయి కొబ్బరికాయ కొట్టాలి. కాబట్టి బాలనాయక్ తోటి మనం అన్ని పనులు చేయించుకోవచ్చు ఎమ్మెల్యే గారితో. కాబట్టి మనం అందరం గోవర్ధన్ బలపరిచి రేపు జరగబోయే 17వ తారీఖు నాడు ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ, నేను 1000 అనుకున్నా కానీ 1000 కాదు, దానికి డబల్ సంఖ్య తీసుకొస్తాను నాకు విశ్వాసం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను.